లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. దేవుడు సూటిగా స్పష్టంగా చెప్పేశాడు. దేవుడే చెప్పేశాడు, మనుషులు చెప్పింది కాదు, నీ బంధువులు చెప్పింది కాదు, సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువే చెప్పేశాడు. ఏమని? లోకంలో నీకు శ్రమ కలిగిద్దని. ఇప్పుడు శ్రమ వస్తే ఎందుకు కృంగిపోతున్నావు? ఏదో ప్రపంచంలో వింత జరిగినట్టు ఎందుకు బాధపడిపోతున్నావు? ఎవరికి జరగంది నీకే జరిగినట్టు ఎందుకు వేదన చెందిపోతున్నావు? ఎందుకు నిరాశ పడిపోతున్నావు? ఎందుకు చింతపడిపోతున్నావు? ఏదో ప్రపంచంలో కొత్తదేదో నీకు జరిగినట్టు. యేసు ప్రభువే చెప్పేశాడు కదా, లోకంలో శ్రమ కలుగును. దేవుడు చెప్పేది లోకస్తుల గురించి మాట్లాడట్లేదు. ఆయనలో నిలిచి, ఆయనలో ఫలిస్తూ, ఆయన ఆరాధిస్తూ, దేవుని పాదాలు గట్టిగా పట్టుకున్న నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నీలాంటి వారికి నీకే లోకంలో శ్రమలు వస్తాయంట. ఇప్పుడేం అంత వింతేం లేదు, దేవుడు చెప్పేశాడు కదా. నువ్వేం గాబరా పడాల్సిన అవసరం లేదు, వింతగా ఉండాల్సిన అవసరం లేదు, ఆశ్చర్యపడిపోవాల్సిన అవసరము లేదు. యేసు ప్రభువే చెప్పేశాడు, లోకంలో నీకు శ్రమ కలిగిద్ది, కానీ శ్రమ నిన్ను ఏమి తాకను కూడా తాకదు. శ్రమ నీకు కీడును తీసుకురాదు. శ్రమ నిన్ను మరణానికి అప్పగించదు. శ్రమ నిన్ను తీసుకువెళ్ళి పాతాళ కూపానికి లాక్కెళ్ళిపోదు. కొద్ది దినములు మాత్రమే శ్రమ కలిగిద్ది. తరువాత నువ్వు విడిపించబడతావు, నువ్వు రక్షించబడతావు, నువ్వు విడుదల పొందుతావు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు లోకాన్ని జయించాడు. అందుకే ధైర్యం తెచ్చుకొని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. లోకంలో శ్రమ వస్తుంది, అలాంటి సందర్భంలో నువ్వు కృంగిపోకుండా ధైర్యంగా ఉండు. ఎందుకంటే నా దేవుడు విడిపిస్తాడు, నా దేవుడు లోకాన్ని జయించాడు, లోక శోధనలు జయించాడు, లోక శ్రమలు జయించాడు. జయించిన నా దేవుడు నాకు కూడా జయ జీవితాన్ని ఇస్తాడని చెప్పి ధైర్యము తెచ్చుకుని దేవుని వైపు చూస్తూ ఆయన పందెములో, పరుగు పందెములో నువ్వు ముందుకి సాగిపో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నేను లోకాన్ని జయించాను కాబట్టి నీకు కూడా జయ జీవితాన్ని ఇస్తా. ఈ శ్రమల్లో, ఈ నిందల్లో, ఈ అవమానాల్లో, ఈ బలహీనతల్లో, ఈ రోగాల్లో నువ్వు ఓడిపో, మరలా నిన్ను నిలబెడతాను, నిన్ను గెలిపిస్తాను. అందుకే కృంగిపోకుండా నీ చింత యావత్తు నా మీద వేసే. యేసు ప్రభు చెప్తున్నాడు, మన చింత యావత్తు ఆయన మీద వేస్తే. చింత ఉంటుంది, చింత రావటం అదేమి విచిత్రం కాదు, వింత కాదు, దాని గురించి ఆశ్చర్యపడవసరం ఉంటదంట. నీ చింత యావత్తు నా మీద అంటే మనుషులకి చింత కలుగుతుందనే కదా. అటువంటి చింత కలిగినప్పుడు దేవుడు అంటున్నాడు, నీకు చింత వచ్చిందా, వెంటనే దాన్ని తీసి నా మీద పడేసే, నువ్వు మొయ్యలేవు, ఎందుకు ఆలోచిస్తావు, తీసి పడేయాలని చూస్తావు, నీ వల్ల కాదు, నా మీద పడే నేను చూసుకుంటా అంటున్నాడు. హల్లెలూయా. నీ చింత యావత్తు నా మీద వేసి అంతా నేను చూసుకుంటా, నేను జయించాను కదా, నేను గెలిపిస్తా కదా, నేనున్నా కదా.
నా దగ్గరకు వచ్చావు కదా, నా చేయి పట్టుకున్నావు కదా, నన్ను ప్రార్థిస్తున్నావు కదా, నన్ను విడిచిపెట్టలేదు కదా, విశ్వాసాలు కొనసాగుతున్నావు కదా, ఇంకెందుకు గాబరా పడతావు? నేనున్నా కదా, అంత నేను చూసుకుని అంత సరిచేసేస్తాను. ఇది దేవుడు మనతో మాట్లాడే మాట. హల్లెలూయా. అది ఈ నెలలో దేవుడు మనకి ఈ బలమైన కార్యాలు చేయునుగాక, ఆయన మనల్ని జయ జీవితానికి నడిపించునుగాక, సమస్తం మీద ఆయన మనల్ని గెలిపించునుగాక. నీకున్న ఏ పోరాటమైనా, నిన్ను బాధిస్తున్నది ఏదైనా సరే, నిన్ను కృంగదీస్తున్నది ఏదైనా సరే, నిన్ను గాయపరుస్తున్నది ఏదైనా సరే, దాని మీద దేవుడు నీకు విజయాన్ని దయచేయునుగాక, దాని మీద నీకు గెలుపును దయచేయునుగాక. హల్లెలూయా. ఖచ్చితంగా ఒకరోజు దేవుడిని నువ్వు స్తుతిస్తావు. దేవుడు నీకు చేసిన కార్యాలను బట్టి, నీకు చేసిన అద్భుతాలను బట్టి, నీకు ఇచ్చిన విడుదలను బట్టి, నీకు ఇచ్చిన జయ జీవితాన్ని బట్టి ఖచ్చితంగా ఏదో ఒక రోజు దేవుణ్ణి స్తుతించే అవకాశం నీకు వస్తుంది. దేవుని సాక్షిగా దేవుడు నిన్ను నిలబెడతాడు. ఇది వాక్యం, ఇది సత్యము. దేవుడు నీతో మాట్లాడుతున్న బలమైన వాక్యము, బలమైన ఖడ్గం అంటే వాక్యము. దేవుడి మాట అంత బలాన్ని మనకి ఇస్తుంది. ఇంకా లోకంలో బలం ఇచ్చేది ఏది లేదు. ఎవరి మాటకి బలం లేదు. ఉత్తుత్తు మాటలే చెప్తారు. ఏదో ధైర్యపరచాలని ఏదో నాలుకతో మాట్లాడి వెళ్ళిపోతారు తప్ప ఎవరు నిన్ను బాగు చేయలేరు, ఎవరు నిన్ను ధైర్యపరచలేరు, ఎవరు నిన్ను విడిపించలేరు. నువ్వు నమ్ముకున్న యేసుక్రీస్తు ప్రభు మాత్రమే విడిపిస్తాడు. ఆయన నుంచి తొలగిపోవద్దు, అవిశ్వాసంతో ఆయనకు దూరం అయిపోవద్దు. ఎన్ని శ్రమలు వస్తే, శ్రమలు వచ్చే కొలదే ఆయన కాళ్ళు గట్టిగా పట్టుకో. శోధనలు వచ్చే కొద్దీ ఆయన పాదాలు విడిచిపెట్టొద్దు. ఏమైనా ప్రభువా నీ పాదాలు విడిచిపెట్టను, నిన్ను వదిలిపెట్టను. ఈ రాత్రి నన్ను ఆశీర్వదిస్తేనే విడిచిపెడతా, ఈ రాత్రి నన్ను విడిపిస్తేనే విడిచిపెడతా, ఈ రాత్రి నాకు ఆరోగ్యాన్ని ఇస్తేనే విడిచిపెడతా, ఈ రాత్రి నా నిందలు కొట్టివేస్తేనే నీ పాదాలు విడిచిపెడతానే. శ్రమలు పెరిగే కొద్దీ, శ్రమలు ఎక్కువయ్యే కొద్దీ, శోధనలు ఎక్కువయ్యే కొద్దీ ఇంకా గట్టిగా బలంగా దేవుని పాదాలు పట్టుకుంటే నిన్ను ఆశీర్వదించకుండా, నిన్ను విడిపించకుండా దేవుడు వెళ్ళిపోడు. అట్లా బలంగా దేవుని పాదాలు నువ్వు పట్టుకోవాలి. ఆనాడు యాకోబు బలంగా పట్టుకున్నాడు. ఏమైనా సరే నువ్వు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టను. ఏమైనా కానీ, తెల్లరిపోయినాయి, అందరు రాని, అందరు చూడని, ఏమైనా సరే ఈ రాత్రి నువ్వు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టనని గట్టిగా పట్టుకున్నాడు పాదాలు. గట్టిగా పోరాడుతున్నాడు ప్రార్థనలో, రాత్రి అంతా పోరాడుతున్నాడు ప్రార్థనలో. దేవుని విడిచిపెట్టల, మోకాళ్ళుని కన్నీరు కారుస్తూ ఆశీర్వదించు ప్రభువా. ఇంకేం ప్రార్థన లేదు, 100 పదాలు ఏమి లేవు. ప్రార్థన చేస్తాం కదా, భారతం అంతా చదువుతారంటారు కదా, అదేం లేదు. ఏమండి, 100 పదాలు లేవు, గంట ప్రార్థన ఏమి లేదు. రాత్రంతా ఒకటే మాట, రాత్రంతా ఒకటే పదం, నన్ను ఆశీర్వదిస్తేనే నిన్ను విడిచిపెడతా.
నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు. రాత్రంతా ఒకే మాట, ఒకే మాట, ఒకే పదం, నన్ను ఆశీర్వదిస్తేనే విడిచిపెడతాని పట్టుపట్టి దేవుణ్ణి ప్రార్థించాడు. దేవుడు ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఇంత పట్టుపట్టే మొండోడు వెంట నువ్వు చాలా మొండోడురా. ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, ఇజ్రాయేలే. నేను వెళుతూ వెళుతూ నిన్ను ఆశీర్వాదకరంగా మార్చేసి వెళుతున్నా, ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే అని చెప్పి దేవుడు ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అట్లాగే నీకున్న దాన్ని బట్టి ఆ ఒక్క పదమే, ఆరోగ్యం లేదా ప్రభువా స్వస్థపరచు, అప్పుల బాధలు ఉన్నావా ప్రభువా అప్పులు తీర్చు, రోగంతో ఉన్నావా ప్రభువా ఈ రోగాన్ని తొలగించు, ఉద్యోగం కావాలా ప్రభువా ఉద్యోగం కావాలి, వ్యాపారాలు అభివృద్ధి కావాలా ప్రభువా అభివృద్ధి కావాలని ఆ ఒక్క పదమే పట్టుకుని రాత్రంతా ప్రభు పాదాలు వదలకుండా తెల్లారే వరకు ఆయన పాదాలు పట్టుకుని వేడుకో, ఆయన పాదాలు పట్టుకుని అడుగు, పోరాడు, ప్రార్థనలో ఏడ్చి కన్నీరు కార్చి ఆ ఒక్క పదముతోనే అడుగు. ఉదయానికల్లా దేవుడు నీకు అది ఇచ్చేసి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. దేవుడు దాటిపోయే దేవుడు కాదు. ఆయన కాళ్ళు గట్టిగా పట్టుకుంటే తన్నేసి వెళ్ళిపోయే దేవుడు కాదు, విదిలించుకుని వెళ్ళిపోయే దేవుడు కాదు. ఏ బలం లేదా దేవుడికి? యాకోబు గట్టిగా పట్టుకున్నాడు, దేవుడు విడిపించుకోలేడా? ఏమన్నా అంత శక్తి లేదా దేవుడికి? తోసేసి వెళ్ళిపోవచ్చు కదా. యాకోబు దేవుడి కంటే బలవంతుడా? దేవుణ్ణి పట్టేసుకుని ఆపేంతగల శక్తి ఉందా? కానీ ఎందుకు దేవుడు వెళ్ళ? ఆయన దేనితో బంధించాడంటే ప్రార్థనతో దేవుణ్ణి బంధించాడు. కన్నీటి ప్రార్థనతో దేవుణ్ణి బంధించాడు. దేవుడు కదలడు. అట్లాగే నీ యొక్క కన్నీటి ప్రార్థనతో రాత్రంతా దేవుణ్ణి బంధించు. నువ్వు ప్రార్థన ఆపితేనే దేవుడు వెళ్తాడు. నువ్వు ప్రార్థన ఆపేంత వరకు నిన్ను విదిలించేసి నాకొద్ది ప్రార్థన పో అని చెప్పి కాళ్ళతో దేవుడు తన్నేసి నిన్ను నువ్వు పట్టుకున్న పాదాలని విడిపించేసుకుని దేవుడు వెళ్ళిపోడు. బతులాడుకుంటాడు, నన్ను వదిలే, ఇంకా ఆపే, ప్రార్థన ఆపే, నేను ఆపను, తెల్లారిపోతుంది నా బిడ్డ, ప్రార్థన ఆపే, నేను వెళ్ళిపోవాలి. దేవుడు అడుగుతున్నా సరే నీ ప్రార్థన ఆపొద్దు. నీ ప్రార్థనతో దేవుణ్ణి కట్టేసేయ్. దేవుడికి తప్పదిక ఉదయానికల్లా నీకు కావాల్సింది ఇచ్చేసి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. అదే దేవుళ్ళు అంత శక్తి ఉంది. నీకు జయాన్ని ఇచ్చేది దేవుడు మాత్రమే.